శ్రీమాత్రే నమః. దేవుడి ముందు కర్పూరం వెలిగించడానికి గల రహస్యం ఏంటో మీకు తెలుసా? మన భారతీయ సంస్కృతిలో పూజా విధానానికి చాలా విశిష్టత ఉంది. ప్రజలందరూ ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ నిర్దిష్ట సమయాలలో పూజలను చేయడం పూర్వం నుండి ఆనవాయితీగా వస్తుంది. అందుకే మన పెద్దలు ఒక నిర్దిష్ట సమయంలో ఉదయం, సాయంత్రం దేవుడికి పూజ చేయాలని చెబుతుంటారు. ఈ సమయంలో దేవుడికి చిత్తశుద్ధితో పూజలు చేయడం వల్ల పుణ్యం లభిస్తుందని ప్రజల నమ్మకం. పూజ చేసేటప్పుడు దేవుడికి పువ్వులు సమర్పించడమే కాకుండా దేవుడి ముందు దీపం వెలిగిస్తారు. అలాగే దేవుడికి నైవేద్యంగా ప్రసాదం లేదా పండ్లు, ఫలాలు సమర్పిస్తూ ఉంటారు. అదేవిధంగా పూజ అనంతరం స్వామికి కర్పూర హారతులు కూడా ఇస్తుంటారు. పూజా సమయంలో స్వామివారికి ఈ విధంగా పువ్వులను సమర్పించడం అంటే మనలోని ఉన్న దుర్వాసనను పువ్వుల రూపంలో స్వామివారి పాదాల చెంత ఉంచి తిరిగి వాటిని మనకి ఇస్తారు. ఈ విధంగా మనలో ఉన్న చెడు ఆలోచనలను పువ్వుల రూపంలో స్వామివారి చెంతకు చేర్చి ఆ ఆలోచనలను తొలగిస్తాము. ఇలా స్వామివారి పాదాల చెంత ఉంచిన పువ్వులను మనం శిరస్సులో ధరించవచ్చు. ఇక పూజ ముగిసిన తర్వాత స్వామివారికి కర్పూర హారతి ఇవ్వటానికి వెనుక గల ఒక ప్రత్యేక కారణం ఉంది. పూజ అనంతరం దేవుడికి కర్పూర హారతులను వెలిగించడం అంటే మనలో ఉన్న అహంకారాన్ని కర్పూరంలా వెలిగించి ఆ దేవుడికి సమర్పించడం. మంటలలో కాలి కర్పూరం ఎలా కరుగుతుందో ఆ కర్పూరం కరిగినట్టే మనలో ఉన్న అహంకారం కూడా కరిగిపోతుందని చెప్పడానికి పూజ సమయంలో దేవుడికి కర్పూర హారతులు ఇస్తారు. ఇలా పూజా విధానంలో మనం చేసే ప్రతి పనికి ఏదో ఒక ప్రత్యేకమైన కారణం తప్పకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.